బిజెపి అధికారంలోకి వస్తే రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది. Doctor R S Praveen Kumar. B J P కేంద్రంలో మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం ప్రమాదంలో పడుతుందని నాగర్ కర్నూలు పార్లమెంట్ భారాస అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డితో కలిసి వనపర్తి పట్టణంలో మంగళవారం రాత్రి స్ట్రీట్ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి స్థానికేతరుడన్న ఆయన గతంలో రెండుసార్లు ఎంపీగా గెలిచి ఈ ప్రాంత సమస్యలు పరిష్కరించలేదన్నారు. కాంగ్రెస్ బీజేపీ ఒకటై నాగర్ కర్నూలులో బీఆర్ఎస్ను ఓడించేందుకు చీకటి ఒప్పందాలు చేసుకున్నాయని ఆరోపించారు. నన్ను ఎంపీగా గెలిస్తే పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుకనై దశాబ్దాలుగా నెలకొన్న సమస్యలు పరిష్కరిస్తానన్నారు. స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ హరిజనవాడ, రాజీవ్ చౌరస్తా, కాసిం నగర్లో జరిగాయి.
ఒక దళిత పేద కుటుంబంలో పుట్టినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అలంపూర్ నుంచి మొదలుపెట్టి అమెరికా దాకా పోయి చదువుకొని హార్వర్డ్ నుంచి తిరిగి వచ్చి పేద ప్రజల కోసం ఇలా రాజీనామా చేసినారు. ఇక మీరు గుండెలకు హత్తుకొని ప్రవీణ్ కుమార్ గారిని గెలిపించాలి. ప్రవీణ్ కుమార్ గారిని గెలిపించడం అంటే ఓ పార్టీని గెలిపించడం, ఒక అభ్యర్థిని గెలిపించడం కాదు. నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి పేదలు, మైనార్టీలు, దళితులు, ఇతర సామాజిక వర్గాలు ఎవరికైతే ఇంకా సమాజంలో న్యాయం దక్కాలని మనం మాట్లాడుకుంటామో, ప్రతిరోజు రాజకీయ పార్టీలు మాట్లాడతాయో, నాయకులు మాట్లాడతాయో, దాని ఆచరణనే ప్రవీణ్ కుమార్ గారి గెలుపు. దాన్ని మనం గుర్తెరగాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సరే, ఎన్నికలంటే మీకు తెలుసు, మున్సిపాలిటీ ఎన్నికలు ఎట్లుంటాయి, శాసనసభ ఎన్నికలు ఎట్లుంటాయి మీరు చూసిర్రు అవన్నీ. ఇది పార్లమెంట్ ఎన్నిక. పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థి తానుగా ఒక్కొక్క మనిషిని కలవడం అనేది సాధ్యం కాదు. ఇవాళ వనపర్తికి వచ్చి ఈడో మీటింగ్ పెట్టుకొని, రాజీవ్ చౌక్లో మీటింగ్ పెట్టుకొని ఈ పట్టణంలో ఉండేటువంటి ప్రజలకు తన విజ్ఞప్తి, తన మాట మీ ముందు పెట్టిపోగలరు. ఇంటింటికి రావడం సాధ్యం కాదు. మనమే ప్రవీణ్ కుమార్ గారి తరఫున మనమే అభ్యర్థులం అనుకొని ప్రచారం చేసి గెలిపించే బాధ్యత పార్లమెంట్ ఎన్నికలలో మన మీద ఉంటుంది. కాబట్టి దాన్ని మనం అందరం కూడా నిర్వర్తించాలని చెప్పి మీకు కోరుతా ఉన్నా. అలివిగానటువంటి హామీలను ఇచ్చి మొన్న నాలుగు నెలల కింద జరిగినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రజల్ని టోకున మోసం చేసింది, హోల్సేల్గా మోసం చేసింది. అప్పటిదాకా ఉండేటువంటి కేసీఆర్ పరిపాలన తొమ్మిదిన్నరేళ్ల పరిపాలనలో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు తెలంగాణ సమాజం, తెలంగాణ అభివృద్ధిని ఎక్కించుకుంటా ఒక గాడిన పెట్టి ఒక దశకు వచ్చింటిమి. వాళ్ళు వచ్చి ఇవి కాదు, ఇంతకంటే మేము వంద రేట్లు చేస్తామని నాలుగు వందల ఇరవై తప్పుడు హామీలు ఇస్తే ప్రజలు ఒకంత ఏం వచ్చేటివి అన్నీ వస్తున్నాయి కదా, వీళ్ళు చెప్పే ఎక్కువ వస్తాయంట కదా అని జర ఆశపడే వరకు మొత్తానికి మొత్తం సమాజాన్ని మోసం చేసిన చరిత్ర ఇలా కాంగ్రెస్ పార్టీ. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎన్ని చెప్పిన వాళ్ళు ఇంటికాడికి పోయి పెద్ద మనిషి ముసలామంటే నీకు నాలుగు వేల పెన్షన్ వస్తుంది, నీ కోడలకు మరి రెండు వేల ఐదు వందలు వస్తుంది అన్నారు. ఇచ్చిండ్రా ఒకరికన్నా నాలుగు వేల పెన్షన్ వచ్చిందా తల్లి?
కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్షనే ఇస్తున్నాడు, లక్ష నూట పదహారే ఇస్తున్నాడు. మీరు పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారుల చెక్కుతో పాటు తులం బంగారం పట్టుకొని ఇంటికి వస్తామన్నారు. ఒక్కరికన్నా వచ్చిందా ఈ రాష్ట్రంలో తులం బంగారంతో కళ్యాణ లక్ష్మి చెక్కు? కరెంటు, మంచినీళ్లు ఒక క్షణం ఇబ్బంది లేకుండా మనం పోరాటం చేసి మనం సమర్థవంతంగా నిర్వహణ చేసి ఇచ్చినాం. ఇలా వాళ్ళ వాళ్ళ కాలంలో కరెంటు ఇబ్బంది పడుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. మంచినీళ్ళ కోసం నేను ఎంతో పరితపించి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి నేను కొత్త స్కీమ్ తీసుకొని వచ్చి ఇవాళ దాన్ని తీసుకొచ్చిన కాబట్టి ఇవాళ ఆమందమన్నా మంచినీళ్ళు ఉన్నాయి, లేకుంటే మంచినీళ్ళు లేకుండా చచ్చిపోతుంటే ఇవాళ వనపర్తి పట్టణానికి మనం ఎన్ని చేసినామో మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. నా ప్రధాన దృష్టి అంతా కూడా తొమ్మిదిన్నరేళ్ల కాలంలో వనపర్తి అంటే పాత పట్టణం, వనపర్తి అంటే పేదలు ఉండేటువంటిది, ఈ ప్రాంతాల ముందు అభివృద్ధి కావాలనేటువంటి ఒక జిద్దుతోన నేను నల్లచెరువు అభివృద్ధి చేస్తే దేనికి చేసినా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజ